నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Palley laddu రెగ్యులర్గా మనం అందరూ చేసుకునేదే. కొద్దిగా ఓపికతో చేసుకుంటే షాప్లో కొనే కన్నా ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు పల్లీ లడ్డు. ఇది అచ్చులాగా వేసుకోవచ్చు, ఇలా మనం లడ్డూలు కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు హాఫ్ కిలో పల్లీలు ఇలా బాండీ పెట్టుకుని లో ఫ్లేమ్లో పావు గంట నుంచి ఇరవై నిమిషాలు దోరగా పై పొట్టు వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించినవి ఇలా చాట్లో కానీ బౌల్లో కానీ వేసి శుభ్రంగా పై ఉన్న లేయర్ అంతా చెరిగేసి పక్కన పెట్టుకోండి. ఇవి పల్లీ పకోడీ అండి. నేను ఛానల్ ఆల్రెడీ ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూసేయండి. చూసారా, ఇది హాఫ్ కిలో పల్లీలు, ఇలా వేరుశనగలు ఇలా పై పొట్టు తీసి పక్కన పెట్టుకున్న దానికి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం. ఈ బెల్లం పాకం బెల్లం అనమాట. విజయనగరం సైడ్ బాగా దొరుకుతుంది. లేదంటే బాగా పాకం ఉన్న జిగురు బెల్లం ఆర్డర్ పెట్టుకోండి. నేను మా ఫ్రెండ్ని అడిగితే తెచ్చిపెట్టారు. పాకం బెల్లం చూసారా, ఉండ ఉండగా ఎంత బాగుంటుందో. విజయనగరం వాళ్ళకి చాలా లక్కీ అనమాట, ఈజీగా దొరికేస్తుంది. మన వైజాగ్లో కూడా దొరకవచ్చు, ఎక్కడ ఉంటుందో తెలీదు. కానీ పాకం బెల్లం మీకు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా వస్తుంది అనమాట. కొద్దిగా పొడి పొడిగా ఉన్న బెల్లం అయితే లడ్డూ చుట్టాలంటే బాగా ఎక్స్పర్ట్ అవ్వాలి. మళ్ళీ వంట రాని వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా చేసేయాలి అనిపిస్తే మాత్రం ఇలా పాకం బెల్లం తెప్పించుకోండి. విజయనగరంలో షాప్లో దొరుకుతుంది, ఏదో షాప్ పేరు గుర్తులేదు కానీ దొరుకుతుంది, తప్పకుండా తెప్పించుకోండి. ఈ పాకం బెల్లం బెల్లం బాగా మన అనకాపల్లి బెల్లమైనా బాగుంటుంది. ఒక కప్పు నీరు పోసుకొని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, మనం తీసుకున్నది హాఫ్ కిలో కదా, హాఫ్ కిలో పల్లీలకి మూడు వందల గ్రాములు బెల్లం తీసుకున్నా, లేకపోతే రెండు వందల గ్రాములు పావు కిలో సరిపోతుంది. బాగా అలా పాకం ఉండొచ్చే వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కలుపుతూ ఉంటే ఉండలు నల్లగా రాకోకుండా బెల్లం అలా కలపటం వల్ల కలర్ షైన్ అవుతుంది అనమాట. బెల్లం షైన్ అయ్యి అందుకే కలుపుతూ ఉండాలి తెడ్డు పెట్టి. ఇప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేస్తే ఏంటంటే పాకం ముదిరినా కూడా మీకు చిన్న గోరువెచ్చగా ఉన్నా సరే మనం ఉండ చుట్టుకోవటానికి ఈజీ అవుతుంది. దీంట్లోనే కొద్దిగా ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, పల్లీ లడ్డు చేయాల్సిన పని ఏం లేదు. బెల్లము పల్లీలు ఉంటే చాలు, మనం ఈజీగా లడ్డు చుట్టేసుకోవచ్చు. ఒక్క పావు గంట ఇలా థ్రెడ్ చూస్తారా ఎలా వస్తుందో, డబల్ థ్రెడ్ రావాలి. ఇలా మనం ఇలా అంటే చేత్తో రెండు తీగల్లాగా, తీగ పాకం అంటాం కదా, అలా కాదు, ఇలా సాగుతూ రెండు రావాలి. అప్పుడు మనకి ఈజీగా వస్తుంది అనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకుని వీలైతే చుట్టుకోవడానికి ఇంకొక మనిషి హెల్ప్ తీసుకోండి. వేసుకుని వేడిగా ఉండగానే చుట్టేయాలి, లేదంటే మీరు అచ్చులాగా పోసేసుకోండి. ఒక పళ్ళానికి నెయ్యి రాసి అచ్చులాగా సర్దేసుకుని కాస్త చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసేసుకోండి, అంతే.
చెయ్యి కాలుతుంది. కాస్త గొర్రె నీళ్ళు తడి చేసుకుంటే లడ్డూలాగా త్వరగా అయిపోతుంది అనమాట. టప్ టప్ మన సౌండ్ బాగా వస్తుందండి. కొద్ది కొద్దిగా ఉండలు చుట్టేసుకోండి. నెయ్యి వేయటం వల్ల ఏమవుతుందంటే చిన్న గోరువెచ్చగా ఉండే వరకు కూడా పాకం గట్టి పడిపోదు. మీరు ఒక్క రెండు నిమిషాలు లేట్ అయినా పర్లేదు, సింగిల్గా ఉన్నా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత కరకరకరలాడుతున్నాయో టప్ టప్ అని. ఎన్నో చేయలేక పెడుతున్నానండి. హాఫ్ కిలోకి ఎన్నో చేయ కౌంట్ అని లెక్క పెడుతున్నాను అనమాట. అంతేనండి పల్లీ లడ్డు మన ఇంట్లో చేసుకుంటే మనకు ఆ తృప్తే వేరు కదా. ట్రై చేసి చూడండి. మీకు ఇలా లడ్డు చుట్టడం కష్టంగా ఉంటే మాత్రం అచ్చు పోసేసుకోండి చక్కీగా. చక్కీ కూడా ఇదే టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ నేను ఛానల్లో నువ్వులు కూడా వేస్ట్ చేస్తుంది పల్లీలు చక్కీ ఉంది, అది కూడా చూడండి. డ్రై ఫ్రూట్ లడ్డు ఉంది, చిమ్మిలు ఉంది, చాలా లడ్డూలు ఉన్నాయి. ఒక్కసారి లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.